Boodida Gummadi మినపప్పు వడియాలకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బూడిద గుమ్మడి తురుము ఒక కప్పు, మినపప్పు అరకప్పు, నువ్వులు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. సో మినపప్పు రుబ్బేసి పెట్టారా?
రుబ్బేసి పెట్టుకున్నానండి.
ఇందులో ఏమైనా వేసారా ఉప్పు కానీ అలా?
లేదండి, ఇవి లేదు, ప్లేన్ అంతే, ప్లేన్గానే
ప్లెయిన్గా. ఓకే, అయితే మనం ఈ వడియాలు చేసుకోవాలనుకున్నప్పుడు మినపప్పు ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట.
సరిపోతుందండి.
ఓకే.
ముందుగా గుమ్మడికాయ తురుము తీసుకుందాం మనం.
ఇదేంటి బాగా సన్నగా తురిమేశారా?
అవునండి. మినపప్పు వన్ స్పూన్ కారం యాడ్ చేద్దాం ఇందులో. ఉప్పు సరిపడా, నువ్వులు, జీలకర్ర
ఓకే. సో ఈ పిండి అంతా ఇలా కలిపేసుకోవాలన్నమాట.
కలిపేసుకోవాలి.
ఓ,
కలిపేసి చిన్న చిన్నగా ఒత్తేసి కవర్ మీద పెట్టేసుకోవాలి.
ఒత్తేసుకోవటమేనా?
ఒక టూ త్రీ డేస్ ఆరు ఎండలో పెట్టేస్తే ఆరితే బాగుంటుంది.
ఓకే, ఆరబెట్. ఓకే,
అయిపోయిందండి, కలిపేసాను.
ఆయిల్ వేద్దామా?
ఆయిల్ వేద్దామండి. నూనె వేడి లోపు మనం ఇవి చేసుకుందాము.
ఓకే.
కొంచెం చేతికి తడి తీసుకొని ఇలా తీసి ఇలా వెడల్పుగా చేసి కవర్ మీద పెట్టుకోవాలండి. కవర్
ఓకే ఓకే. అదే ఇంకా మనం ఆరబెట్టుకునేటప్పుడు పెద్దగా తీసుకొని పెట్టుకుంటాం కదా, డైరెక్ట్ అలా దాని మీద పెట్టేసుకోవచ్చు అనమాట.
రౌండ్గా చేసి పెద్ద కవర్, పాలిథిన్ కవర్ తీసుకుంటే సరిపోతుంది. అవునండి,
ఓకే, ఆ కవర్.
ఇలా పెట్టేద్దాం.
సో అలా. సో అంటే ఇవి ఈ సైజులోనే పెట్టుకుంటారా లేకపోతే కొంచెం మన ఇష్టమా?
ఇలా అయితే చూడడానికి కూడా బాగుంటుందని
ఓకే ఓకే. ఓహో, చూడండి సరిపోతుందా?
సరిపోతుందండి. ఇవి పెట్టాము కదా, మనం ఆల్రెడీ చేసి తీసుకొచ్చినవి ఉన్నాయి కదా.
సో ఇవి మనకి క్రిస్పీగా అవుతాయా? అంటే ఇలా కొంచెం గుల్లగుల్లగా అనిపిస్తాయా తింటుంటే, లేకపోతే ఎలా ఉంటాయి కరకరలాడుతూ?
అవునండి,
గుల్లగా వస్తాయండి.
కరకరలాడుతూ ఉంటుంటాయి.
గుల్లగా వస్తాయా? ఓకే ఓకే.
గుల్లగా వస్తాయి.
వేద్దామా?
వేద్దామండి.
వేసే.
ఓకేనండి, అయిపోయాయండి ఇవి.
ఓకే
ఇప్పుడు వీటిని మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం.
ఓకే,
గుమ్మడికాయ మినప వడ వడియాలు రెడీ.
రెడీ. చూసారు కదండి, బూడిద గుమ్మడి మినప వడియాలు రెడీ అయిపోయాయి.
Abhiruchi.